జంగారెడ్డిగూడెంలో కొలువు తీరిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పారిజాతగిరి ఆలయ ప్రాంగణంలో నూతనంగా నిర్మించిన గిరి ప్రదక్షిణ మార్గాన్ని చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ శనివారం ప్రారంభించారు. ఈ మార్గాన్ని ఏర్పాటు చేసిన నరసాపురం మాజీ పార్లమెంట్ సభ్యులు పారిశ్రామికవేత్త గోకరాజు గంగరాజుతో పాటు పెద్ద ఎత్తున భక్తజన సందోహం పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ పారిజాతగిరిలో కొలువు తీరిన వెంకటేశ్వర స్వామి భక్తుల కోరిక మన్నించి ప్రజలందరికీ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని పేర్కొన్నారు.
అమ్మ ఇటే ఖాళీ చేసి సార్ రావాలి బయటికి. మా దారిస్తే బయటకు వస్తాం.
ఈరోజు పారిజాతగిరి గుడికి రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ యొక్క గుడి మహత్యం నిజంగా నేను అనుభవించాను. మరి ఎలక్షన్లో గెలవడం కానివ్వండి, మరి ఈ యొక్క గుడి ఆశీర్వాదం నాకు ఎంతో ఉందని నమ్ముతున్నాను. అదేవిధంగా మరి ఈరోజు ఇక్కడ గంగరాజు గారు మరి వారు చేస్తున్నటువంటి ఏదైతే సోషల్ యాక్టివిటీస్ ఉన్నాయో, గుడికి సంబంధించి ఉన్నాయో అవి అందరూ కూడా తెలిసినవే. సో వారిని దేవుడు మంచి ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో ఇంకా ఇంకా మంచి పదవులు కూడా వారు అధిరోహించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇందాక స్వామి గారు చెప్పినట్టు విద్యా వైద్యం విషయంలో మనము ఎలా చేస్తే బాగుంటుంది, అలాగే ఈ యొక్క రోడ్ల విషయంలో కానివ్వండి, భక్తుల సౌకర్యార్థం ఏవి చేస్తే బాగుంటుందని చాలా మంచి విషయాలు చెప్పడం జరిగింది. తప్పకుండా చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యుడిగా మరి యొక్క గుడి డెవలప్మెంట్ సంబంధించి కానివ్వండి, లేకపోతే భక్తులకి ఏదైతే మరి వాళ్ళకి కావాల్సిన కంఫర్ట్స్ కానివ్వండి, ఆ విషయంలో నా యొక్క సహాయ సహకారాలు తప్పకుండా ఉంటుంది. మరి మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన మరి యొక్క గుడి కమిటీ మెంబర్స్కి, అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, స్వామివార్లకి, మీడియా మిత్రులకి అందరూ కూడా నాకు ధన్యవాదం. Thank you.